నీతోనే ఉంటా, నీలానే ఉంటా, నిన్నే ప్రేమిస్తా, నిన్నే ఆరాధిస్తా.
ఒకటవ స్థలము జేసు ప్రభువుకు మరణశిక్ష విధించుట. జేసునాథుడు రాతి స్తంభమును దెబ్బలు పొంది ముండ్ల కిరీటం ధరింపబడిన వెనుక స్లేవులో మరణం పొందుటను పిలాతునిచే అన్యాయముగా విధింపబడుట. రెండవ స్థలము జేసునాథుడు స్లేవును మోయుట. జేసునాథుడు తన భుజం మీద స్లేవును మోసుకుని పో సమయమున నన్ను తలంచి తాను పొందబో పాటులను మరణమును నా కొరకై తమ పితకు అప్పగించుట. మూడవ స్థలము జేసునాథుడు మొదటిసారి స్లేవ్ కింద బోర్లపడుట. నడచుటకు శక్తి లేక భారమైన స్లేమ్రాని కింద పడిపోవుట. నాలుగవ స్థలము జేసునాథుడు తన దివ్యమాతకు ఎదురుపడుట. జేసునాథుడు తమ దివ్యమాతకు ఎదురుపడినప్పుడు వారిద్దరికీ కలిగిన వర్ణింప సాధ్యము కాని దుఃఖము ఎంతయో. ఐదవ స్థలము ఆయన త్రోవలోనే మృతి పొందుదరేమోని చింతించి జేసు వెనుక స్లేవును మోయుటకు సిరేనే సీమోన్ను బలవంతం చేయుట. ఆరవ స్థలము జేసునాథుడు పొందిన గాయముల వలనను చెమర్చిన చెమట వలనను కాంతిహీనమైన అతని తిరుముఖమును వెరోనికమ్మ చూచి ఒక వస్త్రమును అతనికి ఇయ్యగా దానితో జేసువు తమ పరిశుద్ధ ముఖమును తుడుచుకున్న మాత్రమున వారి ముఖపోలిక ఆ వస్త్రం మీద ముద్రింపబడుట. ఏడవ స్థలము జేసునాథుడు రెండవసారి స్లేవ్ కింద పడుట వలన ఆయన తిరిశిరస్సునందును అవయములందును గల గాయములలో తిరిగి నొప్పి కలుగుట. ఎనిమిదవ స్థలము జేసునాథుడు నడిచిపోవునప్పుడు కొందరు స్త్రీలు ఆయన పరితాపకర స్థితిని చూచి కనికరపడి ఏడ్చిరి. అప్పుడు జేసునాథుడు వారిని ఊరడించుచు, జెరూసలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తమును మీ బిడ్డల నిమిత్తమును ఏడవండి అని మందలించుట. తొమ్మిదవ స్థలము జేసునాథుడు మూడవసారి స్లేవ్ కింద బోర్ల పడుట. జేసునాథుడు గాయముల వలన బలహీనుడయ్యెను. కొలపాతకుల నిష్ఠూరము మితము మించియుండెను. ఆయనకు కదులుటయే కష్టముగా నుండినెను. శీఘ్రముగా నడువవలెనని సైనికులు తొందరపరచుచుండిరి. అందువలన జేసునాథుడు మూడవసారి స్లేవ్ కింద బోర్ల పడుట. పదవ స్థలము జేసునాథుని యొక్క వస్త్రములను తీసివేయుట.
పదకొండవ స్థలము జేసునాథ స్వామి స్లేవకు కొట్టబడుట. జేసునాథుడు స్లేవ మీద పరుండబెట్టబడిన వెనుక తమ చేతులను చాచి నా రక్షణము కొరకు పితైన సర్వేశ్వరునికి తమ జీవమును బలిగా అప్పగించిరి. పాతకులు ఇనుప చీలల చేత ఆయనను స్లేవ మీద కొట్టి దానిని నాటి అవమానకరమైన ఈ మ్రాని మీద ఆయనను మహావేదనతో చావు విడిచుటను.
సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు, నరులకై విలపించె నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిర ధారలే ఈ జగతిని విమోచించు జీవధారలు. సిలువపై వ్రేలాడు శ్రీయేసుడు.
పన్నెండవ స్థలము మూడు గంటలు స్లేవ మీద మహా ఆరాటమును పొందిన వెనుక శరీర భారమును కృంగి తల వంచి మరణించుట.
నిరపరాధి మౌనమోని దీనుడాయెను, మాతృమూర్తి వేదననే ఓదార్చెను. నిరపరాధి మౌనమోని దీనుడాయెను, మాతృమూర్తి వేదననే ఓదార్చెను. అపవాది అహంకారమణచి త్రోసెను, అపవాది అహంకారమణచి త్రోసెను. పగవారి పరదైసుకు ప్రార్థించెను.
పదమూడవ స్థలము జేసునాథుడు స్లేవ నుండి దింపబడుట. జేసునాథుడు జీవం విడిచిన వెనుక ఆయన శిష్యులకు జోసేపు, నికోదేమని వారిద్దరు ఆయనను స్లేవ నుండి దించి దుఃఖముతో నిండిన అతని తల్లి చేతులలో నుంచిరి. ఆమె చెప్పనలవి కాని నినరుతో ఆ దివ్య శరీరమును కౌగులించుకొని ధ్యానించుట. పద్నాలుగవ స్థలము జేసునాథుని శరీరమును సమాధిలో నుంచుట. జేసునాథుని శరీరమును మోసుకొని పోవుచున్న ఆయన శిష్యులను అతని పరిశుద్ధ తల్లి వెంబడించి అతని దివ్య శరీరమును తానే సమాధిలో క్రమపరిచెను. అటు వెనుక వారు సమాధిని మూసి ఎడబాసి పోవుట.
శ్రీయేసుడు తలవాల్చి కన్ను మూసెను.